ఈ కోడి పలావా?
నాటుకోడి పలావ్,
మ్మ్.
నాటుకోడి కోడి పలావ్.
నాటుకోడి కోడి పలావ్.
ఈ డెకరేషన్ చూడడానికి బాగుంది కానీ తినడానికి కష్టంగా ఉంది. బాగుంది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వావ్, భలే ఉందమ్మా, సూపర్.
ఇదిగోండి, ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత చిన్న కప్పు ధనియాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ మిరియాలు, కొంచెం జాపత్రి, రెండు నల్ల యాలకులు, అరటి మొగ్గలు నాలుగు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదారు యాలకులు, ఒక అనాస పువ్వు, ఐదారు లవంగ మొగ్గలు. ఇవన్నీ వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ లైట్గా వేగించాలి. ఇదిగోండి, ఇలా మంచి సువాసన వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చాలి. ఇవి చల్లారే లోపల మనం కొబ్బరి పాలు తీసుకుందామండి. ఇదిగోండి, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పాలు తీయాలండి.
అమ్మా, ఏం చేస్తున్నావు?
నీకు చక్కని బిర్యానీ చేస్తున్నాను నాన్న,
మరి ఏంటి కొబ్బరి పాలు?
కొబ్బరి పాలతోటే బిర్యానీ కదా, పలావ్ పలావ్ చేస్తున్నాను.
అది కొబ్బరి అన్నం అంటారు కదా దాన్ని.
కాదు నాన్న, ఇది కోనసీమ స్టైల్లో చక్కని పలావ్ చేస్తున్నాను అనమాట.
మ్మ్.
నాటుకోడి తీసుకొచ్చారు నాన్నగారు.
ఓకే.
ఇదిగోండి, ఫస్ట్ తీసిన పాలను మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాలు కూరలోకి యూజ్ చేసుకుంటామండి. అలాగే ఇప్పుడు మిగిలిన పాలు తీయగా మిగిలిన కొబ్బరి పొడి ఉన్నది కదా, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇదే జార్లో వేసేసుకుని కొంచెం నీళ్ళు పోసి ఇంకొంచెం పాలు తీయాలండి.
ఈ పాలను రైస్లోకి యూజ్ చేసుకుంటామండి. ఇవి కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. కొబ్బరి పాలు తీసుకునే లోపల మనం వేగించుకున్న ఈ మసాలా అంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ గ్లాస్ని రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నానండి. బాస్మతి రైసు కేజీ నాటుకోడి చికెన్కి రెండు గ్లాసులు బియ్యం అనమాట. అంటే ముప్పావు కేజీ బియ్యం ఉన్నాయి ఇవి. వీటిని శుభ్రంగా కడిగేసి ఫుల్గా నీళ్ళు పోసి నానబెట్టాలి. ఇదిగోండి, ఎంత ఫుల్గా నీళ్ళు పోసి నానబెట్టాలండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, నాటుకోడి చికెన్ తీసుకొచ్చారండి మా వారు. చిన్న కోడి పెట్టంటండి. ఇదిగోండి, ఇప్పుడిప్పుడే గుడ్లు తయారవుతున్నాయి అన్నమాట. ఓకే అండి, చక్కగా కొంచెం పెద్ద పెద్ద పీసులు కొట్టించుకొచ్చారనమాట. ఇదిగోండి, ఇలా పెద్ద పెద్ద పీసులు అయితే మనకి కోడి పులావ్కి బాగుంటుంది అనమాట. నేను చేసేది సెపరేట్గా చేస్తున్నాను కదండి, అందు గురించి కొంచెం పెద్ద పీసులే తీసుకురమ్మన్నాను. పెద్ద పీసులు తీసుకొచ్చారు. ఇవి ఇంకా కట్ చేసుకునేది ఏమీ లేదు, కొంచెం నీళ్లు పోసి కడిగేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ గుడ్లు అయితే కొంచెం సెపరేట్గా వచ్చిన గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒకసారి కడిగేస్తే నీట్గా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ చెక్కల మీద కొడతారు కదండి, నీట్గా ఉండదనమాట. ఇవి ఒకసారి కడిగేసి వేరే గిన్నెలోకి తీసేసుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్ వేయాలండి, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం వేస్తున్నానండి. ఇంకా కూరలో కూడా వేసుకుంటాం కారం. ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క తీసుకుని ఇలా పిండేయాలండి ఈ చికెన్లోని. అన్నీ వేసేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా బాగా మ్యారినేట్ చేసేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచేసి వేయాలి. ఇలా బిర్యానీ ఆకు వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని బాగా సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా బాగా దోరగా వేగేంత వరకు వేగించాలి.
ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలండి. చికెన్ మగ్గే లోపల పలావ్ చేసుకోవడం కోసం ఒక మందపాటి పాత్ర పెట్టాలండి. ఒక రెండు గరిటెలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే ఒక అనాస పువ్వు, నాలుగు మరాఠీ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క వేసి కొంచెం వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసి ఇవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేగించామనుకోండి అంతా ఈక్వల్గా వేగుతాయి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే చీల్చిన నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి పుదీనా కూడా వేసుకుంటేనే పలావ్ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. ఓకేనండి, ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేగించాలి. మాడిపోకూడదండి, మాడిపోకుండా ఉంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి ఉంది కదండి, అది నాలుగు స్పూన్లు వేసుకోవాలి. వేసి అంతా బాగా కలుపుతూ మంచిగా వేగిన తర్వాత నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేయాలి. మూడు గ్లాసులు నీళ్ళు పోసాను కదండి, ఒక గ్లాసు పాలు పోయాలన్నమాట. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మరిగించాలండి. అప్పుడే సాల్ట్ వేయకూడదు, సాల్ట్ వేస్తే పాలు తొందరగా విరిగిపోతాయి అన్నమాట. ఈ లోపల మనం కూర ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, నీళ్ళు అనేవి కొంచెం ఊరినాయి కదా, కొంచెం సేపు ఉడికిందనమాట చికెను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మొదటి చికెన్ పాలు, కొబ్బరి పాలు వేసేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం తీ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించాలి. ఈ లోపల మనకి ఇక్కడ ఎసరు మరుగుతుంది. మనం కడిగి పెట్టుకున్న ఈ బియ్యం వేసేయాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు మాత్రమే పోసానండి. ఎందుకంటే ఇవి కొత్త బియ్యము, మరి పాత బియ్యం కాదనమాట, కొంచెం కొత్త బియ్యం అండి. అందు గురించి నుజ్జు నుజ్జు అయిపోతుంది అనమాట. కొత్త బియ్యం అయితే కొంచెం నీళ్ళు కరెక్ట్గానే పోసుకోవాలి, ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇదిగోండి ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కిందకి మీదకి తిప్పామనుకోండి, మొత్తం మసాలా అంతా ఈ రైస్కి బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి మంట చాలా తక్కువలో ఉంచి ఉడికించాలండి. మూత పెట్టేసి దమ్ము వేయాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది, కింద రైస్ ఉడకదు. అది పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీలో మనం చేసి పెట్టుకున్న మసాలా ఫుల్ స్పూన్ తోటి రెండు స్పూన్లు మసాలా వేసి, అలాగే చీల్చి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు వేసి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు అంటే సిమ్లో మీద ఉడికించాలన్నమాట. సిమ్లో పెడితేనే కూర ఏదైనా సరే టేస్ట్గా ఉంటుందండి. మనం గబగబా హై ఫ్లేమ్లు పెట్టేసి వండేసామంటే ఆ కూర అస్సలు రుచిగా ఉండదన్నమాట. నిదానంగా చేయాలండి ఏదైనా సరే, అప్పుడే ఏదైనా సరే మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత ఇంక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నాన్ వెజ్లోకి కొత్తిమీర కంపల్సరీ వేయాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఇలా ఒకసారి బాగా కలిపేయాలండి. గ్రేవీ చూసారా, మనం అన్నంలోకి కలుపుకుని తినడానికి మాత్రం గ్రేవీ ఉండాలన్నమాట. ఇంకా కొంచెం దగ్గరగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అలా అక్కర్లొద్దండి. కలుపు తినడానికి బాగుండేలాగా ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. ఇలా పైన ఆయిల్ తేలింది కదండి, ఈ ఆయిల్ అంతా నేను బాగా తేలిన తర్వాత ఈ ఆయిల్ తీసేస్తానండి. నేను ప్లేట్లోకి రానివ్వను అనమాట ఈ ఆయిల్. ఓకేనండి, ఎలా ఉందండి కూర? నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇక్కడ పలావ్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చల్లారేసరికి ఈ తడి కూడా ఉండదన్నమాట. ఓకేనండి, వేడి మీద కాబట్టి ఇలా కొంచెం తడిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. చల్లారాలి, చల్లారిన తర్వాత టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి, మరి ఈ రెండు రెసిపీలు నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి.
వావ్, భలే ఉందమ్మా.
బాగుందా?
ఆ, సూపర్. ఏం చేస్తున్నావు?
అబ్బో భలే కరెక్ట్గా వచ్చావు బుజ్జి. ఇప్పుడే ఇదిగో నాటుకోడి నాటుకోడి కోనసీమ కోడి పలావ్ రెడీ చేశాను.
వావ్, డెకరేషన్ చాలా బాగుంది.
బాగుందా?
హోటల్లో చేసినట్టు, ఫైవ్ స్టార్ హోటల్లో చేసినట్టు చేసావు.
టేస్ట్ చూసి చెప్పు.
ఆ, భలే ఉంది. ఆ, ఇంకా అది ఎలాగ తినేనా?
ఏం కావాలి? తినేసే, చేత్తో తినేసే.
ఇంత మొత్తం ఎందుకమ్మా? టేస్ట్ చూస్తున్నా.
టేస్ట్ చూసి చెప్పు.
ఫస్ట్ ఇదేంటిది, కోడి పలావా?
కోడి పలావ్.
ఫస్ట్ పలావ్ టేస్ట్ చూస్తాను అయితే. చాలా బాగుంది.
బాగుందా?
కోడి కోడి పలావా?
నాటుకోడి పలావ్.
మ్మ్.
నాటుకోడి కోడి పలావ్.
నాటుకోడి కోడి పలావ్. నీకు వాటర్ కూడా ఇస్తాను. బాగుంది కదా? కొబ్బరి పాలు వేసి చేశాను.
వావ్.
చాలా బాగుంది.
కొబ్బ మ్మ్. అబ్బా,
గ్రేవీకి వెళ్ళిపోయాను, చికెన్ గ్రేవీకి వెళ్ళిపోయాను.
మ్మ్. సూపర్.
ముక్క కూడా బాగుంటుంది.
మ్మ్. మన సైడ్ కొబ్బరి పాలతోటి కొబ్బరి అన్నం చేసుకుంటారు.
అవును.
మ్మ్. అలా కాకోకుండా కొబ్బరి పాలు కొంచెం కొబ్బరి పాలు వేసి రైస్లోనే, అలాగే ఉట్టి కొబ్బరి పాలతోటే చికెన్ కర్రీ వండాను.
మ్మ్. అది కొంచెం డిఫరెంట్గా ఉంది.
అది మ్మ్.
అది ఇది రెండు కలిపిన ఫ్లేవర్ వచ్చింది.
ఆ. చాలా బాగుంటాయి. ముక్క బాగా పెద్ద ఉడికింది కదా.
మెత్తగా ఉడికింది.
నాటుకోడి యాక్చువల్లీ అసలు కుక్కర్లో పెట్టి వండుతారండి. నేను అసలు కుక్కర్లో పెట్టలేదు, చూసారు కదా ఏ విధంగా చేశానో. చాలా బాగా కుదిరింది. అసలు వండుతుంటేనే గుమాయించేసింది వాసన, అంత మంచి స్మెల్ వచ్చిందనమాట. తిన్నాను, నీకు ఇష్టమని చేశాను.
ఇది డెకరేషన్ చూడడానికి బాగుంది కానీ తినడానికి కష్టంగా ఉంది.
ఉమ్. <laughs> అవును, ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది.
ఎక్కువ పెట్టు.
ఆ, ఎక్కువ పెట్టాను డెకరేషన్ కోసం. కాకపోతే నువ్వు ఎంత తినలేవు కాబట్టి ఆఫ్ వదిలేసి ఆఫ్ నేను తింటాను. ఉమ్?
బాగుంది, చాలా బాగుంది.
ఉమ్.
తప్పకుండా ట్రై చేయండి. కో నాటుకోడి కోడి పలావ్ అంట.
<laughs> చాలా బాగా కుదిరిందండి. వండుతుంటేనే అసలు నోరు ఊరిపోయింది.
ఎప్పుడు బాయిలర్ తింటారు కదా, ఈ డిఫరెంట్ కోసం నేను నాటుకోడి తెచ్చాను.
ఆ.
ఇవాళ నాన్నగారు అంటే తెర అనుకున్నారు,
<laughs>
తెర
తెర వెనక నుంచి నడిపిస్తున్నారు అన్నీ.
ఆ.
తెర ముందుకు రాని వాళ్ళు నీది, నువ్వు తెర ముందుకు నువ్వు వస్తావు, వెనకాల నేను ఉంటాను.
<laughs> ఉమ్.
సరే, నేను పట్టుకెళ్ళిపోతున్నా, అక్కడ కూర్చుని తింటా.
ఆ, తిను వెళ్ళు.
బాయ్.
<laughs> ఓకేనండి, చాలా బాగా కుదిరిందండి. మా అబ్బాయి అయితే ఇంకా అసలు ఆగలేకపోతున్నాడు. చక్కగా కూర్చుని మంచిగా నీట్గా తింటాడనమాట. వీడియోలో కనీసరికి కొంచెం ఎంతైనా ఆస్వాదించలేము, అందుకని ఆస్వాదిస్తూ తింటాడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
నేను ఆస్వాదిస్తూ తింటాను.
ఆ, మీరు ఆస్వాదిస్తూ తింటారు.
ఆ.
పిల్లలు అలా కాదు, పిల్లలు చక్కగా మంచిగా టీవీ చూస్తూ కూర్చుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఓకేనండి, అలా వదిలేద్దాం వాళ్ళని. <laughs> నేను చేసిన ఈ నాటుకోడి పులావ్ చాలా బ్రహ్మాండంగా కుదిరింది. మీరు కనీసం మన వీడియో చూస్తున్న కొంతమందిలో కనీసం ఒక పది మంది అయినా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.